Hi friends, welcome to our channel. Darshan, Saranya ఇద్దరు చాలా ప్రేమగా ఉంటారు. దర్శన్కి శరణ్య సారీ చెప్తూ ఉంటుంది. ఇక్కడ హాస్పిటల్లో అనన్యకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు. దర్శన్కి శరణ్య సారీ అండి, అలా ప్రవర్తించినందుకు ఏమీ అనుకోవద్దు, సారీ అని చెప్తూ ఉంటుంది. It's okay Saranya, ఇంకా ఎప్పుడూ కూడా నా దగ్గర ఏది దాచిపెట్టద్దు, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ముందుగానే వచ్చి చెప్పు, అంతేకాని ఇలా చేయకు. ఈసారి నుంచి మన ఇద్దరి మధ్యన ఏమీ ఉండకూడదు, ఏ ప్రాబ్లం వచ్చినా నాతో డిస్కస్ చెయ్యి అని చెబుతూ ఉంటాడు. అలాగేనండి అంటూ శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ ఆనంద వింటుంది బయట నుంచొని. శరణ్య బయటికి రాగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. శరణ్య, నీకు ఇంకా మంచి రోజులు వచ్చాయి, దర్శన్ నిన్ను అర్థం చేసుకుంటున్నాడు, ఇది ప్రేమగా మారాలి, అలాగేనా మీ ఇద్దరు ఇంకా నుంచి ఇలానే కలిసి ఉండాలి, నువ్వు అలాగా ప్రేమగా మారేలాగా చెయ్యి అని చెబుతూ ఉంటుంది. అలాగే అత్తయ్య అని చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ హాస్పిటల్లో అనన్య ట్రీట్మెంట్ జరిగిన తర్వాత గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. కాంచనాని బెడ్ పైన పడుకోబెట్టి తాళ్ళు పెట్టి కట్టేస్తూ ఉంటుంది. ఈ పేషెంట్కి కిడ్నీ ఆపరేషన్ చేయండి వెంటనే అంటూ చెప్తూ గొడవ చేస్తూ ఉంటుంది. డాక్టర్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ వచ్చిన తర్వాత అనన్య అంటుంది, అమ్మ అమ్మ నమ్మ అమ్మాయికి ఎలా ఉందమ్మా, ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు. లీలావతి, శరణ్య, ఆనంద అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అనన్య ప్రవర్తన చూసి పిచ్చెక్కినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఒక నిమిషం డాక్టర్ లాగా, ఒక నిమిషం పేషెంట్ లాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. కాంచన భయపడిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే ఆనంద్కి ఇలా చెప్తూ ఉంటారు, పేషెంట్ చాలా అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది, ఇక ఈమెను ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయటం మంచిది అని చెప్పటంతో ఇంకా పిచ్చిదైపోతుందేమో అని కాంచన అడుగుతూ ఉంటుంది. కానీ ఇలా వదిలేయటం కూడా మంచిది కాదు కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు వెంటనే హాస్పిటల్లో అక్కడ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయమని సలహా ఇచ్చి డాక్టర్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శరణ్య ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య నిజంగానే మతిపోయినట్టుగా నటిస్తుందా, లేకపోతే నిజంగానే మతిపోయిందా? శరణ్య ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. తన అక్కని తను మార్చుకుంటుందా, లేకపోతే నిజంగానే మెంటల్ ఆసుపత్రిలో జాయిన్ చేస్తుందా చూద్దాం. రానున్న ఎపిసోడ్లో ఆనందకి ఏమీ అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉంటుంది. అనన్య ప్రవర్తన చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది.